నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత్రి శ్రీమతి డి కామేశ్వరి గారు రచించిన ఆపాత మధురం అనే ఓ చక్కటి కథని విందామండి. ఈ కథ ఏప్రిల్ ఇరవై ఎనిమిది రెండు వేల పదిలో నవ్య వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలుపెట్టేస్తున్నానండి. ఓ ఆదివారం నాలుగు గంటల వేళ తోచలేదని బయటకు తీసుకువెళ్ళమని మారం చేస్తున్న కూతురికి, ఇదిగో నీకు మంచి సినిమా కన్నా బాగుండేది చూపిస్తాను అంటూ ల్యాప్టాప్ తెరిచి ఆన్ చేసింది కీర్తన. బోర్లా పడుకుని గడ్డానికి చేతులు ఆంచి చూస్తున్న శృతి కళ్ళు ఆనందంగా విభ్రమంగా చూస్తూ, మమ్మీ మమ్మీ చూడు, ఆ పిట్ట పిల్లలు నోళ్ళు ఎలా తెరిచాయో, పిట్ట చూడు నోట్లో ఎలా పెడుతుందో అన్నం. కొమ్మకి వేళ్లాడుతున్న గిజిగాడి గూడులో బంగారు పిట్ట పిల్లలు కూడా కళ్ళు తెరుచుకునుంటే రెక్కలు టపటపలాడిస్తూ ఎగురుతూ నోట్లో ఆహారం పెడుతున్న ఆ దృశ్యం వింతగా చూస్తూ అరిచింది. పిట్ట పిల్ల ఏమిటే భలే పేరు పెట్టావు, కీర్తన నవ్వింది. మరేం అనాలి, పిట్ట కదా దాని పిల్ల కదా. పెద్ద కళ్ళను తిప్పుతూ ఆ కళ్ళ మీద పడిన జుత్తును తోసుకుంటూ ప్రశ్నార్థకంగా చూసింది. పిచ్చుక పిల్ల అంటాము, పక్షి పిల్ల అనాలా, పక్షి కోన అనాలా? తల్లే సందేహంలో పడింది. అమ్మా చూడు చూడు, ఆ నెక్స్ట్ కాకి పిల్లలు ఎంత క్యూట్గా ఉన్నాయో. మరొక దృశ్యం, మరో కేక, ఆనందం, ఆశ్చర్యం. మమ్మీ చూడు చూడు ఏంటివి? ఉడతలు చూపిస్తూ అడిగింది. స్క్వెరల్స్, వీటిని ఉడతలు అంటారు. సపోటా చెట్టు మీద చెంగు చెంగున కొమ్మలు మించి దుమ్ముకుతూ పక్కవానికి వచ్చిన కాయలు ముందు కాళ్లతో పట్టుకు కొరుకుతూ, మమ్మీ అచ్చం మనం తిన్నట్టే తింటుంది చూడు సంబరంగా అంది. కూతురి ఆనందాశ్చర్యాలు చూస్తూ ఉంటే చిన్నప్పుడు సపోటా చెట్టు కొమ్మల మధ్య ఎలుకలు బోను పెట్టి ఉడతలను పట్టుకుని కాసేపు ఆనందించి ఆడి విడిచిపెట్టేస్తే తుర్రుమని అవి పారిపోవటం. ఇప్పటి పిల్లలు ఈ దృశ్యాలు ఎలా చూస్తారు? మమ్మీ నాకు ఒక ఉడతనివ్వవు, ఆడుకుంటాను ఆశగా అడిగింది పాప. వద్దమ్మా, వాటిని పట్టుకుని బోన్లో పెట్టకూడదు, పాపం వస్తుంది అంటూ రామదాసు చిలకలను పట్టుకుని బంధించిన కథ చెప్పింది. శృతి కళ్ళల్లో కాస్త నిరాశ. మమ్మీ చూడు, ఆ ప్యారెట్ జామకాయని ఎర్ర ముక్కుతో ఎలా కొరుకుతుందో. మరీ ఆశ్చర్యం ఆ దృశ్యాన్ని చూసి. చిలక కొట్టిన పండు రుచి, ఆకుల్లో కలిసిపోయిన చిలక రంగు, చిలక కొరికిన పండ్లు తెల్లారి కింద పడితే ఏరుకుని గౌన్తో తుడుచుకుని తినటం. చిన్నతనంలో ఎన్ని ముచ్చట్లు. అమ్మా ఆవు పిల్ల చూడు, అమ్మ దగ్గర ఎలా పాలు తాగుతుందో. అమ్మా అలా పొడుస్తుందేమిటి, ఆవు అమ్మకు నొప్పి పెట్టదు. ఆవు దూడ పొదుగు కుమ్మి కుమ్మికి పాలు తాగుతున్న దృశ్యం చూసి శృతి అంది. అమ్మలకు నొప్పెట్టదమ్మా, నువ్వు నా కడుపులో ఉండగా ఎలా తన్నేదానివో తెలుసా నవ్వింది కీర్తన.
బాగా నొప్పెట్టేదా అమ్మా? సారీ అమ్మా, శృతి బాధపడుతూ అంది. ఛా, అదేం లేదు తల్లి, అందరూ కడుపులో ఉండగా అలాగా తిరుగుతూ తాంతారు, అది నొప్పెట్టదు. అమ్మలు అస్సలు బాధపడరు, సంతోషిస్తారు చెప్పింది కీర్తన. శృతి దృష్టి మళ్ళీ ల్యాప్టాప్ మీదకు మళ్ళింది. ఆవు దూడ పెరడంతా చెంగు చెంగున గెంతుతోంది. మరొక దృశ్యం, పిల్లి వసారాలా పడుకుంటే నాలుగు పిల్లలు తల్లి మించి గెంతుతూ వాళ్ళలో అవి పోట్లాడుకుంటూ ఆడుకుంటున్నాయి. మమ్మీ, పిల్లి పిల్లలు ఎంత క్యూట్గా ఉన్నాయో చూడు. వాటిని పట్టుకోవటానికి అన్నట్లు చేయి చాపింది ల్యాప్టాప్ వైపు. పెరటి నిండా విరబూసిన బంతిపూలు, రంగురంగుల వాటి మీద సీతాకోక చిలుకలు, మరొక చోట రంగురంగుల చామంతులు. ఇంత మంచి గార్డెన్ ఉండేదా అమ్మా మీ ఇంట్లో? స్క్రీన్ మీద పూలను తాగుతూ అడిగింది. వీధి వైపు అంతా పూల మొక్కలు, పెరట్లో మామిడి, పనస, సపోటా, జామ, ఎన్ని చెట్లుండేవో మా అమ్మమ్మ గారింట్లో. పిల్లలమందరం సెలవులకు వెళ్ళినప్పుడు చెట్ల మీదే ఉండేవారం. ఎన్ని రకాల ఆటలు అంది కీర్తన పాత రోజులు తలుచుకుంటూ పారవస్యంగా. శృతి తల్లి వంక చూస్తూ, మరి మన అమ్మమ్మ గారింటికి సెలవులకి ఎవ్వరూ రారెందుకిప్పుడు అడిగింది. ఎవరున్నారు? మా అక్క అన్నయ్య ఇద్దరూ అమెరికాలో ఉంటారు. అంత దూరం నుంచి ప్రతి సెలవులకి రాలేరుగా. వచ్చినా ఇప్పుడు అమ్మమ్మ గారింట్లో పెరటి తోట ఎక్కడున్నాయి? ఇల్లు అమ్మేసి అపార్ట్మెంట్స్కి వెళ్ళిపోయారు చేసుకోలేక. ఇద్దరు ముసలి వాళ్ళు అయిపోయారు కదా. అప్పుడు మా అమ్మమ్మకి ఆరుగురు పిల్లలు, దొడ్డమ్మలు, పిన్నులు, మామయ్యలు అందరూ సెలవులకు పిల్లలతో వచ్చేవారు. ఆ రోజుల్లోలా ఇప్పుడు ఎలా ఉంటాయి అంది కీర్తన. శృతి కళ్ళల్లో అసూయ. ఎంత బాగుంటుందో కదా అమ్మా, అందరూ వచ్చి సరదాగా ఆడుకోవటం. మీరంతా ఎంత లక్కీ, నాకే ఎవ్వరూ లేరు ఆడుకోవటానికి కినుకగా అంది. అసలు అమ్మమ్మ గారు ఇల్లు ఎందుకు అమ్మేశారు, మేం పిల్లలు ఆడుకోవటానికి లేకుండా నేలేసింది. అసలు చెట్లు లేకుండా మన అపార్ట్మెంట్స్ ఎందుకు కట్టారమ్మా అంది. ఏం చేస్తారు తల్లి, జనం ఎక్కువైపోతే ఉండటానికి చోటే లేక ఇల్లు కొట్టేసి ఆ చోటులో యాభై ఇళ్ళు కడుతున్నారు. ఇంకా చెట్లకు చోటేది? మరైతే ఆ ఉడతలు, చిలకలు, పిట్టలు అవి ఎక్కడున్నాయి, అవి ఎక్కడికి పోతాయి అడిగింది శృతి. చెట్లున్న చోటు వెతుక్కుంటూ పల్లెటూర్లకి, లేకపోతే అడవులకు పోయి ఉంటాయి. పిచ్చుకల్లాంటివి ఇంటి చూరులో గూడు కట్టేవి. ఇప్పుడు అసలు అవన్నీ కనపడటమే లేదు, అంతరించిపోయాయి కాబోలు అంది కీర్తన. అమ్మా, మనం కూడా ఏదైనా పల్లెటూరుకు వెళ్ళిపోదామా ఆశగా అడిగింది. ఎలా వెళ్తాం? నీకు మంచి స్కూలు, నాకు ఆఫీసు, అన్ని చిన్న ఊళ్ళలో ఉండవు. ఈసారి ఏదైనా సెలవులకు ఎక్కడికన్నా తీసుకువెళ్తాలే ఊరడింపుగా అంది కీర్తన. ప్రామిస్?
కూతురు చెయ్యి ప్రేమగా నొక్కి ప్రామిస్ అంది కీర్తన. నిజంగా ఎంత మంచిదైంది. పాపనెత్తుకుని అమ్మమ్మ గారింటికి వెళ్ళినప్పుడు వీడియో కెమెరాతో షూట్ చేసింది. పాప పెద్దయితే తన తాతగారి ఇల్లు, పల్లెటూర్లు ఎలా ఉంటాయో చూపాలని. ఇప్పుడు ఇంకా ఈ తరం పిల్లలు ఆవుదూడలని, ఉడతలని, పక్షులని, పొలాలని, చెట్టు చేమలని అన్నీ సీడీల్లో చూసి ఆనందించాల్సిందే మరి. ఏమిటే రోజంతా పిచ్చెక్కినట్లు ఆ చెట్లు, పుట్టలు, పక్షులు, పిల్లులు, ఆవులు, గేదెల ఫోటోలు తీస్తున్నావు, ఓ మాట మంతి లేదు, కెమెరా పట్టుకు తిరుగుతున్నావు అని అమ్మమ్మ కేకలేసింది. ఉండమ్మమ్మ, పాప పడుకుంది, ఇవన్నీ ఎందుకు తీస్తున్నానో తెలుసా? పాప పెద్దయ్యాక అమ్మమ్మ గారి ఊరు, ఈ ఇల్లు, తోటలు అన్నీ చూపించొద్దా అంది కీర్తన. అంటే ఫోటోలే చూపిస్తావా? మళ్ళీ రానే రావేమిటే? లేకపోతే మళ్ళీ నువ్వు వచ్చేసరికి మేము ఉండవనా? అమ్మమ్మ అలక. ఏమో అమ్మమ్మ, మళ్ళీ ఎప్పుడవుతుందో, ఇండియా వచ్చినా ఈ ఊరు వచ్చే వీలుంటుందో లేదో. ఏమో తల్లి, ఈ అమెరికా ఉద్యోగాలు మొహాలు చూసుకోవటమే అపురూపమైపోతుంది. ఏదో కూతుర్ని చూపించాలనైనా ఈ ముసలి వాళ్ళ దగ్గరకు వచ్చావు, అంతే చాలు. అప్పుడే నిద్రలేచిన ముని మనవరాల్ని ఆప్యాయంగా లేపి ఎత్తుకుంది. పాప చూసావా ఎంతసేపు నిద్రపోయిందో? పిల్లలకు నీళ్లు పాలేనే బలం. చక్కగా నూనె మర్దనా చేసి నలుగు పెట్టి వేడివేడి నీళ్లు పోస్తే వాళ్లకు ఒళ్ళు నొప్పులు అవి లేకుండా తేలిగ్గా ఉండి ఒళ్ళు ఎరక్కుండా పడుకునేవారు ఇది వరకు పిల్లలు. మీరేమో బేసిన్లో నీళ్లల్లో కడిగినట్టు సబ్బు పామె తొలిచేస్తున్నారు అంది అమ్మమ్మ. నిజమే ఆ మాట. అమ్మమ్మ స్టూల్ వేసుకొని కూర్చుని వెంకటమ్మ కాళ్ల మీద పాపను పడుకోబెట్టి నూనెతో పామి పామి మాలిష్ చేసి నలుగు పిండితో నలుగు పెట్టి వేడివేడి నీళ్లు పొట్ట మీద ఒక బాల్చీడు, వీపు మీద ఒక బాల్చీడు రుద్ది రుద్ది పోయించింది. అలవాటు లేక పాప గోలుగోలును ఏడుస్తూ ఉంటే, అమ్మమ్మ ప్లీజ్ పాప ఏడుస్తుంది, అలా గట్టిగా రుద్దకండి బాబోయ్, అంత వేడి నీళ్లు వద్దు అని తను గోల పెడుతూ ఉంటే, ఉండవే తల్లి, నీ కూతురికి ఏమీ కాదు, ఆ పూచి నాది అంటూ స్నానం చేయించి సాంబ్రాణి పొగ వేసి పౌడర్ అద్ది పల్చటి గౌను వేస్తే చేతుల్లోనే సొమ్మసిల్లినట్టు నిద్రపోయింది. ఆ పడుకోవటం పడుకోవటం మూడు గంటలు పడుకుంది. లేచాక నవ్వుతూ చేతిలో వాలిపోయింది. ఎంత ఫ్రెష్గా ఉందో, ఎంత కమ్మని వాసనేస్తోంది. ఆకలి మీద సీసాడు పాలు గటగటా తాగేసింది. రోజు అయితే ఆ సీసాడు పాలు మూడుసార్లు బలవంతంగా తాగేది. పాపనెత్తుకున్న అమ్మమ్మ తాతగారిని ఫోటోలు తీసింది. నిజమే అమ్మమ్మ, పాప ఆవురావురుమని పాలన్నీ తాగేసింది, ఎప్పుడూ లేదిలా కమ్మని వాసన వస్తున్న కూతురిని ముద్దు పెట్టుకుంటూ అంది. ఒక్క వారం రోజులుండు కీర్తన, నీ కూతుర్ని బంతిలా చేసి పంపిస్తాను అంది అమ్మమ్మ. రెండు రోజులు అనుకున్నది ఐదు రోజులు ఉండిపోయింది. వచ్చిన చుట్టాలందరి ఫోటోలు తీసింది. ఈరోజు పాపకు అవన్నీ చూపిస్తూ ఉంటే పాత స్మృతులు పైకొచ్చాయి. అమ్మమ్మ అన్నట్లే మళ్ళీ ఇంకా ఆ ఊరే వెళ్ళలేదు. తర్వాత ఏణార్థానికే తాతగారు కూర్చున్నవారు కూర్చున్నట్లే పోయారు.
మరో ఏడాదికి అమ్మమ్మ వెళ్ళిపోయింది. మామయ్యలు అమెరికా నుంచి వచ్చి పొలము ఇల్లు అమ్మి అంతా డబ్బులు పంచుకు వెళ్ళిపోయారు. ఫోటోలే మిగిలాయి. తర్వాత శృతి తీరుకున్నప్పుడల్లా ల్యాప్టాప్ పెట్టుకుని ఆ సీడీ చూస్తూ మురిసిపోయేది. చూసినప్పుడల్లా ఒక్కొక్క ప్రశ్న, ఒక్కో సందేహం. మమ్మీ, మీ చిన్నప్పుడులా ఇప్పుడు ఎందుకు మీరంతా కలవటం లేదు? సెలవులకు రావచ్చు కదా, అందరం అమ్మమ్మ గారింటికి వెళ్ళొచ్చు కదా అని అడుగుతూ ఉంటుంది. ఎలా కుదురుతుంది? మా అక్క అన్న అమెరికా నుంచి రావాలంటే బోలెడు ఖర్చు. వాళ్ళ పిల్లలకు సెలవులు, వీళ్ళ ఉద్యోగాలకు సెలవులు దొరకాలి కదా. అంత దూరం నుంచి రావాలంటే ఎంత ఖర్చు? అసలు అమెరికాలో ఎందుకు ఉండటం, మనలా ఇండియా వచ్చేయచ్చు కదా. మంచి ఉద్యోగాలు, మంచి జీతాలు, ఇండియాలో అంత డబ్బులు ఇవ్వరని ఎవరు రారు. మరి మనం ఎందుకు వచ్చేసామమ్మా? మన సంగతి వేరు. నేనొక్కరితోనే నిన్ను చూసుకోలేక వచ్చేశాను. అక్కడ పని వాళ్ళు దొరకరు కదా. ఇక్కడ మంచి ఉద్యోగం దొరికింది, అందుకని వచ్చేశాను చెప్పింది కీర్తన. మరి డాడీ ఉండేవారు కదా, డాడీని వదిలి నువ్వెందుకు వచ్చేశావు? మరి డాడీ మనతో ఎందుకు లేరు? ఇది వరకు రెండు మూడు సార్లు అడిగిన ప్రశ్న మళ్ళీ అడిగింది. మీ డాడీ అక్కడ ఉద్యోగం వదలటానికి ఇష్టపడక రాలేదు ముభావంగా అని ల్యాప్టాప్లో ఇంకొక దృశ్యం వైపు చూపిస్తూ, చూసావా, ఇది మామయ్య పెళ్లి ఫోటో. హోస్టల్లో ఉంటాడు కదా మురళి అన్నయ్య, రెండేళ్ల క్రితం ఇండియా వచ్చాడు కదా, వాడి పెళ్ళి. వనజ అంటే చూసావా, పెళ్లి కూతురు కదా, ఎన్ని నగలు పెట్టుకుందో. ఇదిగో దీన్ని వడ్డాణం అంటారు, ఇవి వంకీలు. ఇవన్నీ నాకు మా అమ్మ చేయించింది, నీ పెళ్ళికి నీకు ఇచ్చేస్తాను. మాట మార్చి చెప్తూ ఉంటే ఏడేళ్ల శృతి మొహంలో సంతోషం, సిగ్గు. ఇండియా వచ్చిన ఈ రెండేళ్లలో శృతి చాలా తెలుసుకుంది. శృతి పెద్దదవుతోంది. స్కూల్ పిల్లలు, టీవీ సీరియల్స్, ఇంట్లో వంటామె నరసమ్మ, పని మనిషి సీతాలతో మాట్లాడి తెలుగు బాగా నేర్చుకుంది. మా ఫ్రెండ్స్ అందరికీ డాడీలు మమ్మీలు కలిసి ఉన్నారు, నాకే డాడీ లేరు, డాడీని వచ్చేయమను మమ్మీ. ఓ రోజు స్కూల్ నుండి వచ్చి అలిగి కూర్చుంది. ఆయన రారమ్మా, ఎన్నోసార్లు చెప్పాను నీకు, కీర్తన విసుగ్గా అంది. అయితే మనమే వెళ్దాం. అది కుదరదు శృతి, నువ్వు చిన్నపిల్లవు, నీకు ఇప్పుడు నేను చెప్పినా అర్థం కాదు. ఓ నాకు అన్నీ తెలుసు, నువ్వు అబద్ధాలు చెప్తున్నావు. డాడీ నువ్వు డైవోర్స్ తీసుకున్నారు కదూ, మా ఫ్రెండ్స్ అన్నారు. మీ మమ్మీ నువ్వు ఒంటరిగా ఉన్నారంటే మమ్మీ డాడీ విడిపోయారన్నమాట. లేకపోతే ఈ రెండేళ్లలో మీ డాడీ ఒక్కసారన్నా వచ్చారా, నీతో మాట్లాడారా అని అడిగారు. నువ్వు నా దగ్గర ఎందుకు దాస్తావు ఇదంతా? నిలేసింది శృతి. ఈ కాలం పిల్లలకు చాలా తెలివితేటలున్నాయి, మంచి ఎక్స్పోజర్ ఉంది, అన్ని విషయాలు చూసి నేర్చుకుంటున్నారు. ఇలాంటి పిల్లలకు నిజం చెప్పడం నయం అనుకుంది కీర్తన. సరే తల్లి, నువ్వు ఇప్పుడు కాస్త పెద్దయ్యావు, నీకన్నీ తెలుసు అన్నావు కదా. అవును, డాడీ నేను డైవోర్స్ తీసుకున్నాము, ఆయన ఇంకా మన దగ్గరికి రారు చెప్పింది కీర్తన. ఎందుకు ఎందుకు డైవోర్స్ తీసుకున్నారు? మా ఇద్దరికి పడలేదమ్మా, రోజు కొట్టుకుంటూ తిట్టుకుంటూ మనశ్శాంతి లేకుండా ఎందుకు కలిసి బతకటం?
అంటే డాడీ నిన్ను తిట్టారా, కొట్టారా? మరో ప్రశ్న. కొట్టటం తిట్టటం కాదు, మనసులు కలవకపోతే ఒకరినొకరు సాధించుకుంటూ ఎడమొహం పెడమొహంగా బతకటం కుదరదు, కాస్త కఠినంగా అంది. సాధించటం అంటే ఏంటమ్మా? నువ్వు నన్ను పాలు తాగు అని కేకలేస్తావు, ఆ షూసు అక్కడ ఎందుకు పడేశావు అని తిడతావు, అస్తమానం టీవీ చూడొద్దని కేకలు పెడతావు, షాంపూ చేసుకో, పళ్ళు బాగా బ్రష్ చేసుకో అంటూ ప్రతిదానికి వెంటపడి సాధిస్తూనే ఉంటావు కదా. మరి నన్ను వదిలేసి వెళ్ళిపోతావా ఓ రోజు? సూటిగా తల్లి కళ్ళల్లోకి చూశాంది. కీర్తన తెల్లబోయి చూసింది. అయితే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలా? నీ చిన్నప్పుడు అమ్మమ్మ తాతగారు కోపం వచ్చి కేకలేస్తే ఇల్లు వదిలి వెళ్ళిపోయావా అమ్మా? నేలేసినట్లు అడిగింది. ఆ ధోరణికి విస్తుపోయింది కీర్తన. ఏడేళ్ల పిల్ల అలా ఎలా అడుగుతుంది? కోపంతో మొహం ఎర్రబడింది. శృతి, ఏమిటా పెద్ద మాటలు? పిల్లలు పిల్లల్లా ఉండాలి, నేను చెప్పినా నీకు అర్థం కాదు అంది కోపంగా. చెప్పమ్మా, అర్థమయ్యేట్టు చెప్తే వింటాను, శృతి రెట్టించింది. చూడు శృతి, తల్లి, పిల్లలు, తండ్రి ఇవన్నీ వేరు సంబంధాలు, భార్యాభర్తల సంబంధం వేరు అంది. ఎందుకు వేరు? నేనేం చేసినా ఊరుకుంటావు, మీ అమ్మ నాన్న కేకలేసినా సహిస్తావు. మరి డాడీ దగ్గర అలా ఉండొచ్చు కదా, డైవోర్సీలు ఎందుకు తీసుకోవటం? శృతి మాటలకు కీర్తన నిస్సహాయంగా చూసింది. ఎలా కూతుర్ని నమ్మించాలో అర్థం కాలేదు. డాడీకి సారీ చెప్పు పిలువమ్మా, వస్తారు పంతంగా అంది. శృతి, నీకు చెప్పినా అర్థం చేసుకోవు. అయినా మళ్ళీ పెళ్లి చేసుకున్నారు, ఇక ఆయనకు నాకు ఏం సంబంధమూ లేదు నిష్కర్షగా అంది. శృతి హతాశురాలైనట్లు చూసింది. తల్లి వంక కోపంగా చూసి విసురుగా లోపలికి వెళ్ళిపోయింది. మరో రోజు రాఖీ పౌర్ణమి. టీవీలో అన్నలకి అక్క చెల్లెళ్ళు రాఖీ కట్టడం చూసింది. పోనీ సరే, డాడీ రారు, నేనొక్కరితోనే ఉన్నాను, నాకు ఓ తమ్ముడు కావాలి, తెచ్చివ్వు, ఆడుకుంటాను, రాఖీ కడతాను, నా బొమ్మలు ఇస్తాను, మేమిద్దరం కలిసి గేములు ఆడుకుంటాము, నాకెవరు లేరు, బోరు కొడుతుంది. చిన్నప్పుడు నీకు సిస్టర్స్ బ్రదర్స్ ఉన్నారు, మీరంతా సరదాగా ఆడుకునేవారు, నాకొద్దా మరి? సూటిగా అడిగింది. తమ్ముడు ఎలా వస్తాడే, ఇదేం బొమ్మ కొనివ్వటానికి? నవ్వింది కీర్తన. నీ పొట్టలో నుంచే కదా పాపాయిలు వస్తారు, టీవీలో చూశానులే. ఓ పాప వాళ్ళ అమ్మ పొట్ట చేత్తో పట్టుకు చూసింది. తర్వాత పాపాయిని అమ్మ ఒళ్ళో పడుకోబెట్టింది వాళ్ళ అమ్మ. కీర్తన నిస్సహాయంగా చూసింది. పాపాయిలు ఉత్తిని అలా పొట్టలో నుంచి వచ్చేయరు, డాడీలు లేకుండా పాపాయిలు రారు చెప్పింది కీర్తన.
శృతి ఆశ్చర్యంగా అర్థం కానట్లు చూసింది. సరే అయితే ఇంకో డాడీని తీసుకురా అంది. బాగుంది, చాలా బాగుంది నీ వరస తల్లి. ఇంకో డాడీ నాకు మొగుడు అవ్వచ్చు కానీ నీకు డాడీ కాలేరే, ఎలా చెప్పాలి నీకు? కీర్తన మనసులో విసుక్కుంది. అమ్మా శృతి, ఇదంతా జరిగే పని కాదు, ఊరికే పిచ్చి మాటలు మాట్లాడుకు అంది విసుగ్గా. అవును, డాడీ ఉన్నప్పుడే ఇంకో పాపైన తేవాల్సింది. ఈ పాటికి చక్కగా మేము ఆడుకునేవాళ్ళం, అప్పుడెందుకు ఊరుకున్నావు? మారం చేసింది. సరే, ఈ ఉద్యోగాలతో ఒంటరిగా ఒక పాపను పెంచేసరికి తాతలు దిగొచ్చారు, ఇంకో పిల్ల కూడానా? ఇది వరకు ఆడవాళ్లకు ఉద్యోగాలు ఉండేవి కావు, పిల్లల్ని కానీ సావకాశంగా పెంచేవారు. ఇప్పుడు ఆడవాళ్లకు ఉద్యోగాలు చేస్తూ పిల్లల్ని పెంచడం కష్టం అవుతుందమ్మా కీర్తన సాంజాయిషి ఇచ్చింది. అయితే ఉద్యోగం మానేయాల్సింది, తప్పు నీదే అన్నట్లు అంది శృతి. అవును, ఉద్యోగం మానేసి తిక్కముగుడితో కాపురం చేసి ఇంకొక పిల్లను కనుంటే తన పాట్లు తన గతి ఏమయ్యేది? స్వాభిమానం చంపుకుని ఆరేళ్లు బ్రతికింది మారతాడనే భ్రమతో. ఓ రెండేళ్లు పిల్లలు కనే సౌలభ్యమే కుదరలేదు. జీవితంలో స్థిరపడటానికే టైం పట్టింది. కావాలనుకున్నా ఓ ఏడాది పట్టింది గర్భం దాల్చడానికి. పురుడు, చంటిపిల్ల, చాకిరి, భర్త సహకారం లేక ఎంత నరకం చవి చూసింది. ఉద్యోగంలో చేరాల్సిన సమయం, పిల్లని క్రష్లో ఉంచటం, తీసుకురావటం, పని పని పని. ఎంత చేసినా తృప్తి లేని భర్త, ఆ సాధింపు, ఆ కోపాలు, ప్రాణం విసిగెత్తి ఓర్పు ఆఖరి మెట్టుకు చేరాక నాలుగేళ్ల పాపతో ఇండియా వచ్చేసింది. భర్తకు విడాకులిచ్చి కొత్త జీవితాన్ని ఓ కొలిక్కి తీసుకువచ్చే వరకు అమ్మా నాన్న సహాయం ఉండబట్టి నిలదొక్కుంది. మళ్ళీ కొత్త ఉద్యోగం, కొత్త చోటు, పల్లెటూరు నుంచి తెచ్చుకున్న పనమ్మాయి సీతాల సాయంతో పాపను పెంచుకుంటూ ఒంటరి అయినా కనీసం ప్రశాంతంగా బతకగలిగింది గత రెండేళ్ల నుంచి. పాపకి కాస్త జ్ఞానం వచ్చి చుట్టూ ఉన్న పిల్లల్ని చూసి తేల్చుకుని వేసే ప్రశ్నలకు జవాబివ్వటం ఎంత కష్టమవుతుంది. పాప పెద్దయ్యాక ఎలాగో తండ్రి ప్రస్తావన తెచ్చి అడుగుతుందని తెలుసు కానీ ఇంత చిన్నప్పుడే ఇలా నిలదీస్తుందని ఎదురు చూడలేదు. నీకెలా చెప్పాలి, ఎలా చెప్తే నీకు అర్థమవుతుంది? కీర్తన తల్లి మనసు విలవిల్లాడింది. శృతి ఈ మధ్యన చాలా మూడీగా తయారైంది. మాటలు తగ్గించేసింది. బొమ్మలతో ఆడుకోవటం మానేసింది. స్కూలు హోంవర్క్ చేసుకుని టీవీ ముందు కూర్చుంటుంది. పలకరిస్తే పది మాటలకి ఓ మాట జవాబు చెప్తుంది. టీవీ చూడకపోతే ల్యాప్టాప్లో చూసిన దృశ్యాలే చూస్తూ ఉంటుంది, తల్లి మీద అలిగినట్టు. ఇది వరకులా స్కూల్ సంగతులు, టీవీలో చూసిన దృశ్యాలు ఏ విషయమూ మాట్లాడటం లేదు. శృతి, ఏమిటలా ఉన్నావు తల్లి? ఎన్నిసార్లు అడిగినా జవాబు ఇవ్వకుండా పెద్ద కళ్ళను మరింత పెద్దవి చేసి తల్లిని మింగేసేటట్టు చూస్తుంది. మరీ గట్టిగా ఓ రోజున అడిగితే ఎలా ఉండాలి మరి? నాకెవరున్నారు ఆడుకోవటానికి, మాట్లాడటానికి? నువ్వు ఆఫీస్ నుంచి రాత్రి అయ్యాక వస్తావు, అప్పుడేమో నాకు నిద్ర వస్తూ ఉంటుంది. ఇంట్లో సీతాలు వంటవతో ఏం మాట్లాడాలి? ఏ గేమ్స్ ఆడుకోవాలన్నా ఎవరూ లేరు చెప్పింది. నిజమే, ఆ అపార్ట్మెంట్స్లో శృతియుడు పిల్లలు ఎవరూ లేరు. కాలేజీ అమ్మాయిలు, లేకపోతే మరీ చిన్న పిల్లలు, ఉద్యోగం చేసే అమ్మాయిలు, మూడొంతులు రిటైర్ అయిన ముసలివారు. పోనీ పక్కింటి స్వీటీ అక్క దగ్గరికి వెళ్ళి కాసేపు కూర్చోవచ్చు కదా. స్వీటీ ఇంజనీరింగ్ చదువుతున్నా అప్పుడప్పుడు శృతితో మాట్లాడుతూ ఉంటుంది. తనెప్పుడూ కంప్యూటర్ ముందు కూర్చుంటుందమ్మా, లేకపోతే సెల్ ఫోన్ పట్టుకుంటుంది. వెళ్ళి ఏం చెయ్యాలి అడిగింది శృతి. బాగుంది వరుస, నన్నేం చేయమంటావు? ఇప్పుడు అందరూ ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీ, మనకు మనమే కాలక్షేపం ఎత్తుక్కోవాలి. కీర్తనకి శృతి ఒంటరితనం అర్థమవుతున్నా ఏం చేయగలదు? అసలు ఆ సీడీ చూపించి తప్పు చేశానా అనిపించింది. శృతి, నీకు ఆడుకోవటానికి తమ్ముడు కావాలా, చెల్లెలు కావాలా? ఓ రోజు ఆఫీస్ నుంచి వచ్చి తనతో మాట్లాడకుండా అలక సాగిస్తున్న శృతిని పక్కన కూర్చోబెట్టుకుని అడిగింది కీర్తన. శృతి కళ్ళల్లో మెరుపు. తల్లి కడుపు వైపు చూసి, నిజంగా పాపాయి వస్తుందా అమ్మా? ఆశగా తల్లి పొట్ట మీద చెయ్యి వేసింది. కీర్తన నవ్వింది. చెప్పు మరి, తమ్ముడా చెల్లెలా? శృతి ఓ క్షణం ఆలోచించి, చెల్లొద్దు, తమ్ముడైతే రాఖీ కట్టొచ్చు. ఆడపిల్లను నేనున్నానుగా, తమ్ముడే కావాలి. ఎప్పుడు వస్తాడమ్మా తమ్ముడు? ఆరాటంగా అడిగింది. వస్తాడమ్మా, అడిగిన వెంటనే రారు పాపాయిలు, టైం పడుతుంది అంది కీర్తన. నిజంగా అంటున్నావా? ప్రామిస్ అంది శృతి. కూతురు చేతిలో చెయ్యి వేసి, ప్రామిస్ తల్లి, మరి ఇక నువ్వు సంతోషంగా ఉండాలి. మరి తమ్ముడు వచ్చాక నువ్వు బాగా చూసుకోవాలి, ఆడించాలి. నేను ఇంట్లో లేనప్పుడు సీతాల సాయంతో నువ్వే చూసుకోవాలి అంది. ఓఎస్, అన్నీ నేనే చేస్తా. పాలు పడతా, బొమ్మలన్నీ ఇచ్చేసి ఆడిస్తా, రాఖీ కడతా సంబరంగా అంది. కూతురి మొహంలో ఆనందం చూశాక తన నిర్ణయం సరైనదే అనిపించింది కీర్తనకి. ఆరు నెలల తర్వాత ఓ ఆదివారం ఉదయం కారులో వెళ్ళి ఓ మూడేళ్ల బాబును వెంట పెట్టుకొచ్చింది కీర్తన. శృతి సంభ్రమంగా చూసింది. చిన్న పాపాయి కదా, ఇంత పెద్ద బాబా, నువ్వు ఒళ్ళో పడుకోబెట్టుకుని వస్తావనుకున్నానమ్మా అంది ఆశ్చర్యంగా. నీతో వెంటనే ఆడుకుంటాడని పెద్ద బాబుని తెచ్చాను. నిన్నిప్పుడే అక్క అంటాడు, నీతో ఇప్పుడే ఆడుకుంటాడు చక్కగాను, రా ఇలారా అంటూ శృతిని పక్కన కూర్చోబెట్టుకుని బాబు చెయ్యి చేతిలో పెట్టింది. బితుకు బితుకుమని కొత్త చోటును వింతగా చూస్తూ పెద్ద కళ్ళను అయోమయంగా అటు ఇటు తిప్పుతున్న బాబును చూసి, అమ్మా ముద్దుగా ఉన్నాడు కదమ్మా, బాగున్నాడు కానీ సన్నగా ఉన్నాడు, అమ్మా ఎంత పెద్ద జుత్తో అంది సంబరంగా. మన ఇంటికి వచ్చాడుగా, మనం బాగా చూసుకుంటే చక్కగా బొద్దుగా ముద్దుగా తయారైపోతాడు. సరే తమ్ముడికి మంచి పేరు పెట్టు మరి అంది.
చిన్ని కృష్ణుడిలా ఉన్నాడు, వంశీ అందామా అమ్మా అంది శృతి. ఓ మంచి పేరు, అలాగే పిలుద్దాం రా, మరి ఒళ్ళో కూర్చోబెట్టుకుని బాబుతో మాట్లాడు. శృతి అపురూపంగా బాబును ఒళ్ళో పెట్టుకుని, వంశీ నీ పేరు బాగుందా, నన్ను మరి అక్క అను అంటూ బాబుతో మాటల్లో పడిపోయింది. శృతి కళ్ళల్లో మెరుపు ఆనందం చూసి కీర్తన నిశ్చింతగా నిట్టూర్చింది. శృతి సారీరా, నీకు ఆ చెట్లు చేమలు, పూలు పళ్ల తోటలు, ఆవు దూడలు, ఉడతలు, చిలకల పక్షిగూళ్ళు, చిలక కొరికిన జాంపండ్ల రుచి, కజిన్స్తో ఆడుకునేందుకు ఎవ్వరినీ తెచ్చివ్వలేను. మేము గడిపిన మా బాల్యాన్ని మీకివ్వలేని మమ్మల్ని క్షమించమ్మా అనుకుంది. నీకియ్యగలిగింది ఇంతే తల్లి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.